హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే ఆవకాయతో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. చాలా క్విక్గా కూడా తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు రైస్ని అయితే తీసుకున్నానండి. నేను ఇక్కడ వేడి అన్నాన్నే తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే మిగిలిపోయిన అన్నంతో కూడా ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారు చేసుకోవచ్చు. ఈ అన్నము ఇలా పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఇందులో ఆవకాయని యాడ్ చేసుకోవాలండి. మీరు కారం ఎక్కువ తినేటట్లయితే ఆవకాయని ఎక్కువ యాడ్ చేసుకొని కలుపుకోండి. సో అన్నం అంతా కూడా ఈ ఆవకాయతో మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ఆవకాయని మిక్స్ చేసేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో రెండు టీ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత టూ ఎగ్స్ని అయితే నేను యాడ్ చేసుకుంటున్నానండి. మీరు ఎక్కువ ఎగ్స్ కావాలి అనుకుంటే ఎగ్స్ని మరికొన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోండి. రైస్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి ఎగ్కి సరిపడే ఉప్పు మాత్రమే వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడిని కూడా వేసుకోండి. మీకు స్పైసీగా కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో కారం కూడా వేసుకోవచ్చండి. నాకైతే ఆవకాయలో ఉండే స్పైసీనెస్సే సరిపోతుంది కాబట్టి వేసుకోవట్లేదు. ఇప్పుడు ఎగ్స్ని పెద్ద పెద్ద పలుకులుగా ఉండేటట్టు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము కొద్దిగా కరివేపాకుని వేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా ఎగ్స్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనము కలిపెట్టుకున్నాం కదండి avakaya అన్నము, ఆ అన్నాన్ని ప్యాన్లో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై అయితే చేసుకోవాలండి. అప్పుడు ఈ రైస్ అలాగే ఎగ్ మిశ్రమం అంతా కూడా మిక్స్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. సో మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మిక్స్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే avakaya egg fried rice ready. పిల్లలు లంచ్ బాక్స్లో కానివ్వండి, మన ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు సింపుల్గా ఫైవ్ మినిట్స్లోనే ఈ ఆవకాయ ఫ్రైడ్ రైస్ అయితే తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈసారి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి.